బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్ నమస్తే వెల్కమ్ టు మనం టీవీ నేను మీ ప్రియాంకారాం ఈ రోజు మన తో పాటు చలసాని శ్రీనివాస్ గారు ఉన్నారు వారితో మాట్లాడదాం నమస్కారం సార్ నమస్కారం అందరికీ నమస్కారం సార్ లాస్ట్ టైం అంటే మీతో కలిసి పని చేసిన హీరో శివాజీ గారు ఆపరేషన్ గరుడ స్టార్ట్ చేయబోతున్నారు బీజేపీ వాళ్ళు అని చెప్పి చెప్పారు అది నిజంగానే జరిగి చూపించింది సో ఆపరేషన్ గరుడ అయిపోయింది ఇప్పుడు మళ్ళీ ఆపరేషన్ బిరడా అంటున్నారు అసలేంటి అలానే బిజెపి ఆపరేషన్ బిరడాలో జగన్మోహన్ రెడ్డిని అలానే చంద్రబాబు నాయుడు గారిని ఇద్దరిని కూడా చేర్చబోతున్నారు అన్నట్టు తెలుస్తుంది అసలేంటి ఆపరేషన్ బిరడా సంగతి ఏంటి ఇది సరే గ్రేప్ కమిషన్ గారిని తెలిసిన సమాచారం ఏదన్నా కానీ ఇంతకుముందు శివాజీ గారు చెప్పినట్టు అందరూ నవ్వారు ఏం జరిగిందో చూశారు మీరు రెండు వేల పద్నాలుగులో నేను సోషల్ మీడియాలో పెట్టింది ప్రతి ఒక్కళ్ళు వెరిఫై చేసుకున్నా అట్లాగే ఉంది మార్చలేదు బీజేపీ వాళ్ళు లాక్కుని చంద్రబాబు నాయుడు గారిని ఫెయిల్ అయిపోయారు లేకపోతే అది చేసేది ఇచ్చేసారని నరకయాతను పెట్టి లాస్ట్లో బయటకెళ్లి అవమానించి పంపేస్తారు ఇది అక్కడ ఏదైతే మీరు వీళ్ళు అక్కడ దళం ఏం చేశారో శివసేన ఏం చేశారో ప్రతి పార్టీ అటు నితీష్ కుమార్ గారిని చేసి మీ పీల్చి పిప్పి నిర్జీవులు చేశారు వాళ్ళు ఫూల్ చేశారు చెప్తానని అని ఏ డీఎంకి రెండు ముక్కలు చేసి నాశనం చేశారు వాళ్ళతో కలిసిన వాళ్ళు ఎవరు వాళ్ళ పొత్తులో వాళ్ళ పొత్తున బలం సగం లాగుతా అంట వాళ్ళంటీ రాముడు యుద్ధం చేశారు కదా తెలుసా మీకు అందుకని ఆయన ఏదైతే ఉన్నారో అలాంటికన్నా వీళ్ళు అత్యంత దుర్మార్గుల కింద ఎవరు ఉత్తర భారతీయ జనతా పార్టీ ఇవాళ అందుకని ఆ రోజు జరిగింది సరే ఇప్పుడేం జరిగింది ఆ తర్వాత ఎప్పుడైతే వాళ్ళు గ్రాఫులు చూసుకుంటారు సర్వేలు పంపించి ఒకవేళ ఏ టీము వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి డైరెక్ట్గా ఐన్టీఎంలో ఉన్నారు ఇండైరెక్ట్గా అన్ని బిల్లు ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు బెదిరించో బద్మాలో అది కుదరలేని పరిస్థితి వచ్చేటప్పుడు అరెస్ట్ చేయించో సవాల్సి చాలా నా సర్వ నా సర్వ ఇబ్బందులు పెట్టి వాళ్ళ చేతిలో కంట్రోల్ తెచ్చుకున్నారు చూపించారు హ్యామంత్ సోని గారిని వాళ్ళని ఇది ఆరోపణ వాళ్ళ మీద అందుకని ఇవాళ పరిస్థితి ఏంటంటే ఏ ఆ ప్రాంతీయ పార్టీని నిర్వీర్యం చేసేస్తే తప్ప వాళ్ళు రారు కాంగ్రెస్ పార్టీ ఉన్నా పర్వాలేదు ఎప్పటికప్పుడు దెబ్బ కూడా వేసుకోవచ్చు చాలా ఉద్దేశంలో ఆడించవచ్చు కాంగ్రెస్ పార్టీని అందువల్ల ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు తెలుస్తున్న సమాచారం ప్రకారం ఒకవేళ కోట ఆధిపత్యంలో వచ్చిందటే ఉందని వాళ్ళకి వచ్చిన సమాచారం అమిత్ షా గారు చెప్తున్నారు పదిహేడు పార్లమెంట్ సీట్లు ఎగుతాయి బహుత్ పూర్ణ పూర్ణ బ్రహ్మత్వం మేము అధికారులకు వచ్చేస్తామని చెప్పారు అందుకని వాళ్ళు పాయింట్ ఫైవ్ లేని వాళ్ళు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఎంపీ సీట్లు తీసుకున్నారు వాళ్ళకి అడగడానికి వాళ్ళకి సిగ్గు లేదని వాళ్ళకి ఎలాగో లేదని బెదిరించడం వీళ్ళకి బుర్ర ఉండొద్దు మాకు ఈ రౌడీ మామూలు ఫీజా ఏం జరగకుండా ఉంటుంది ఏంటంటే తెలుగు జాతి ఆత్మగురం తీసుకెళ్ళి నాడి బజార్లో తాకట్టు పెట్టారు డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారు రెండు పెట్టారు కనీసం చిన్న కండిషన్ తెలుగు ప్రజల ఆత్మగౌరవం ఏమీ కండిషన్ లేకుండా నిస్సిగ్గుగా నిర్లజ్జగా చాలా బాధగా ఉందండి కనీసం ఎన్టీ రామారావు గారు పుట్టినరోజు వాళ్ళ తెలుగు జాతి ఆత్మగౌరవాన్ని ప్రత్యేకంగా ఆయన పోరాడారు తాను అందరికీ ప్రకాశంగా గారు ఆ రోజు అంత గట్టిగా గాంధీ గత బీధించారు అస్తిత్వం కోసం హుమేరిట్ మేబీ రాజశేఖర్ గారు కూడా తన హక్కులు ఆయన వినయంగా ఉండొచ్చు కేంద్రం దగ్గర తన హక్కుల్ని తాకటి పెట్టలేదు ఢిల్లీ పాఠశాల దగ్గర పెట్టలేదు ఏ రోజు కూడా అలాంటి పరిస్థితి చంద్రబాబు గారు తొంభై తొమ్మిదిలో కూడా ఆయన చక్రాన్ని తిప్పిన పరిస్థితి ఇవాళ మొత్తం అందరినీ గుజరాతీ పాదుషాలు లేకపోతే మిగతా వాళ్ళు కాళ్ళ కింద పెట్టి తొక్కి ఆడిస్తూ ఉంటే చేతలేని చావ కాని సిగ్గులేని సమాజం అనే జనం అంతా ఇతర రాష్ట్రాలు అనుకుంటే గుడ్డిగా హండ్రెడ్ పర్సెంట్ ఓట్లేసేళ్ళని ఏం మాట్లాడాలి మనం అందుకని ఈ ఆపరేషన్ బేడా కార్యక్రమంలో ఫస్ట్ వీళ్ళు అధికారంలో రాగానే జగన్మోహన్ రెడ్డి గారి దాని మీద కేసులు ఇండైరెక్ట్గా వేగవంతం చేయటం వాళ్ళని బెదిరించడం ఏం చేయటం మొత్తం ఇరవై ఐదు నుంచి మీరు మూడు సంవత్సరాలు పట్టడం కొన్ని నెలల గడువులోనే మొత్తం ఆ జగన్మోహన్ రెడ్డి గారితో ఉన్న బ్యాచ్లో అత్యధికల్ని ఉత్తర భారతీయ జనతా పార్టీలో చేర్చుకుంటాం అది కూడా ఒక మాజీ మంత్రి గారు కొంచెం ఇన్ఫ్లుయెన్షియల్ ఉన్న వ్యక్తి కనీసం ఒక తొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఆయన ఆయనతో ఎప్పుడు ఇరవై నాలుగు గంటల టచ్లో ఉండే మనిషి సరే చంద్రబాబు నాయుడు గారు విల్ ట్రై ఆయన కూడా సీజన్ పొలిటీషన్ ఆయన కూడా పది మందిని తీసుకెళ్ళడానికి చూస్తారు ఆ తర్వాత ఆ పార్టీని నా చేయటం ఆ పార్టీ కాంగ్రెస్ కాంగ్రెస్కి ఎంత ప్రోత్సహించింది ముక్కలైపోద్దు కదా రెండుగా వెళ్ళిపోతే ఆ పార్టీ పెద్ద ఇది కాదు కాంగ్రెస్ పార్టీ సగం ముక్కలు ఏం చేస్తాయి ఆ తర్వాత వాళ్ళు ఇంతకుముందు మత రాజకీయాలు ఆపరేషన్ బిర్డలో ఒకటి చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారు వేసిన రెండో బిరడా తర్వాత చంద్రబాబు నాయుడు గారిని వేసేసి లోపల బిర్డాలలో పెట్టి లోపల భూస్థాపతం చేయటం అనమాట వాళ్ళ రాజకీయాలను అందువలన ఇది అయిపోయిన తర్వాత ఇంతకుముందు మత రాజకీయాల్లో ఫెయిల్ అయ్యారు కాబట్టి కుల రాజకీయాల నాటం పెట్టుకుని తనకు నచ్చిన వ్యక్తులను పెట్టుకుని ఒక బే ఇట్ మే టేక్ వన్ ఇయర్ టూ ఇయర్స్ మళ్ళీ మనం లేదా అటు ఇటు ఎక్స్టెండ్ అవ్వచ్చు డిపెండ్స్ అఫ్ అని పరిస్థితిని బట్టి ఆయన షెడ్యూల్ పేరు మోడీ గారు షా గారు అప్పుడు ఈ పరిస్థితి ఉండకపోవచ్చు లేట్గా ఇంప్లిమెంట్ చేయొచ్చు సిద్ధాంత వైజు వాళ్ళ అధికారులు ఉంటేనే సుమా ఇది వాళ్ళు ఉన్న వెంటనే చంద్రబాబు గారి మీద దాడి చేపించటం ఇది అమలు చేయలేదు అందుకనే విభజన హామీలు విభజన హామీలు అనేది వీళ్ళు మాట్లాడాలి కానీ వాళ్ళు కనీసం వాళ్ళు పెట్టే మేనిఫెస్టోకు దూరంగా ఉన్నారు సిద్ధరాంత్ సింగ్ గారు ఎవరు ఆయన ఎవరు మాట్లాడతానికి ఇన్ఛార్జి కేంద్ర ప్రభుత్వం మాట్లాడలేదు స్పెషల్ మాకు మేనిఫెస్టో లేదన్నారు ఇతర రాష్ట్రాలకు మేనిఫెస్టో ఇచ్చారు ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్న మేనిఫెస్టోలు ఏమన్నా వీళ్ళు ఇతర రాష్ట్రాలకి మేనిఫెస్టోలు ఇచ్చారు అంత ఇక్కడికి వచ్చి బోగస్ కబులు చెప్తున్నారు రాష్ట్రాలకు లేదు మేనిఫెస్టో అని అనేక రాష్ట్రాలకు ఇచ్చారు వాళ్ళు దాని నుంచి తప్పించుకుంటారు ఈ గవర్నమెంట్ ఫెయిల్ అయిపోయింది మా భుజాలు కష్టమే తీసుకొచ్చాం మేము మోసి ఎక్కడ అతపా తీసుకొచ్చాం మేము మా భుజాల మీద తీసుకొచ్చామని చేయించటం కులం పేరు మీద మతం పేరు మీద ఈ విధంగా ఉప అవసరమైతే రాయలసీమ ఉపరాంత మీద లేదా ఉత్తరాంత ఈ మీద విభేదాలు తీసుకురావటం ఇది కుదరపోతే ముఖశాతలు చేయటం ఈ బిరడాలు వీళ్ళిద్దరిని శాశ్వతంగా లాభాలు పెట్టించి ఒకరి మీద ప్రజలకు అసహ్యం కలగాలన్నమాట వీళ్ళని కొన్ని రోజులు చేయలేదు వాళ్ళని కొన్ని రోజులు చేయాలి వీళ్ళంత వీళ్ళే సచరించ వీళ్ళు రావటం ఇది ఒక అద్భుతమైన ప్లాన్ బహుశా నేను తెలివి గల ఆంధ్రుడు ప్రతి ఒక్కడు ఉంటే ఆంధ్రప్రదేశ్కి నమ్మద్రోహం అయ్యో చేసిన ఉత్తర భారతీయ జనతా పార్టీ మాత్రం క్షమించకూడదండి ఇది భారతీయ జనతా పార్టీ కాదు శ్యామప్రసాద్ ముఖర్జీ గారిది కాదు వాజ్పేయి గారిది కాదు లేదంటే మదన్మోహన్ మాల్వీయ గారిది కాదు సికిందర్ భక్త గారిది కాదు ఎలకే అద్వానీ గారు మల్లి మనోహర్ జేసీ గారు భారతీయ జనతా పార్టీ మాత్రం కాదు ఇది ఆదానీ గారి అండ్ కోక్ పార్టీ ముందు ఇద్దరు ఫ్రంట్ రనర్స్ ఉండొచ్చు కనపడతాను అందువల్ల ప్రజలు జాగ్రత్తగా ఆలోచించి తెలుగు వాళ్ళ ఆత్మగౌరవాన్ని కాపాడుకోకపోతే కనుక నాకు నాకు అందరూ ఇష్టం అండి అటు బట్టి విక్రమార్ గారు గారు కానివ్వండి ఇటేమో కళ్యాణ్ బాబు గారు చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారు రామకృష్ణ గారు చెప్పిన చాలాసార్లు చెప్పారు శ్రీనివాసరావు గారు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు కేటీఆర్ గారు రేవంత్ రెడ్డి గారు వెంకటరెడ్డి గారు అందరూ నాకు కావాలి అందువల్ల నేనేం చెప్తున్నానంటే ఖచ్చితంగా ఆలోచించండి ప్రమాదం పడే పరిస్థితి వచ్చింది ఈ ఆపరేషన్ గరుడా ఎలా అయితే సక్సెస్ఫుల్గా చాలా వరకు చేశారు ఈ ఆపరేషన్ బిరుడా కార్యక్రమాన్ని కూడా వీళ్ళు చేసి ఆ తెలుగు జాతిని తన చెప్పు చేతలు ఇప్పుడే సగం డైరెక్ట్గా పెట్టుకున్నారు కాలి కింద బానిసలుగా తొక్కి పెట్టే పరిస్థితిని మాత్రం దయచేసి ఢిల్లీ పాదశాలకు ఇవ్వకూడదని ఆలోచించండి ఆ మీద కోపంలో ఉండొచ్చు కొంతమందికి రెండు వేల పంతొమ్మిది తర్వాత భేకరమైన భయం భయంగా ఉధృతంగా ఉద్యమం చేశాం ప్రత్యేక హామీ కోసం ఏ రోజు కాడిపడలేదండి మేజర్ మీడియాలు చూపించలేదు మేమేం చేయం ఈ ఢిల్లీలో ఎంతమంది కేంద్ర మంత్రి చేసాం ఎన్నిసార్లు ఉద్యమం చేసాం రాష్ట్రం అంతా బస్సు యాత్రలు సమరయాత్రలు విద్యార్థి ఉపజనం కలుపుకుని ఇరవై ఆరు జిల్లాలు దీక్షలో ధర్నాలు అప్పటికంటే ఎక్కువ చేసాం కానీ తొంభై శాతం వీడియో చూపించలేదు దట్స్ అప్ టు అండ్ సీ స్టేట్ బాగుండాలనుకుంటే జాగ్రత్తగా మనం ప్రజల హక్కుల కోసం ఆత్మ కోసం ఈ వీడియో ఇవాళ ఎన్నికల గురించి చేసింది కాదు ఎన్నికలు తెలుగు జాతి ఆత్మగౌరవం కోసం చేసింది ఆంధ్రుల హక్కుల కోసం చేసింది ఇది అయిన తర్వాత తెలంగాణ కూడా నాటో కేసీఆర్ గారు బురతక్కువయి మిగతా ప్రాంతీయ పార్టీని తెలుగుదేశం మిగతా ఎల్లగొట్టారు జీర్ణం చేసుకోవడానికి ప్రయత్నించారు కానీ వాళ్ళ ఇంకో వాళ్ళ ప్రాంతీయ పార్టీలు ఉండే ఉత్తర భారతీయ జనతా పార్టీ వచ్చి ఛాలెంజ్ చేసి ఉండేది కాదు అసలు తెలంగాణలో రోడ్లు చెప్తున్నా చెప్తే ఒక నేషనల్ ప్రాజెక్ట్ ఇవ్వకుండా ఒక ఐటీఆర్కి ఒక అర్థి ఇవ్వకుండా అసలు మెట్రోలకి రూపాయి ఇవ్వకుండా ఇంత దుర్మార్గంగా కృష్ణరాజు మిగులు జలాల విషయంలో వ్యతిరేకించి కూడా తెలంగాణలో కూడా అలా ఏ సీట్లు ఆరు సీట్లు తెలుసుకుంటాం ఎంపీలు అంటే పరిస్థితి ఏంటో అర్థం చేసుకోండి మతం వేరు పేరు రెచ్చగొడతాం చాలా దుర్మార్గం చేస్తున్నారు కేసీఆర్ గారు చేసిన దుర్మార్గం ఇతర పార్టీలు కబలిం చేసేటప్పుడు వాళ్ళ ఉత్తర భారత జనతా పార్టీ ప్రమాదకారం తెలుసుకుపోవడం దురదృష్టం వాళ్ళ ప్రజలు జాగ్రత్తగా తమ హక్కులు నేను కూడా చెప్తాను ఉత్తర జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్కి తెలంగాణ చేసిన అన్యాయాలు మోసాలని సవరించుకుని ప్రత్యేక హోదా విభజన హామీలన్నీ అమలు చేసి ఈ బడ్జెట్లో చేసి నేను చేసి బయటకు వస్తే వాళ్ళని అధికారులు అమ్మాలని తప్పేంటి వ్యతిరేకం ఉంది కదా థ్యాంక్ యూ సార్ నమస్కారం అందరు నమస్కారం